హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavolgs. ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజీతో ఈజీగా పరోటా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. చాలా స్మూత్గా వస్తుంది పరోటా మాత్రం. దీనికి ఎటువంటి సైడ్ కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు. ఈ పరోటా ఇలానే తీసుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత పల్సగా అంటే అంత పల్సగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పరోటాని. నార్మల్గా క్యాబేజీ అంటే చాలామందికి ఇష్టంగా ఉండదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఎక్కువ శాతం అయితే ఎక్కువ స్పైసీగా అనిపిస్తే మాత్రము కొంచెం పెరుగు కాంబినేషన్తో తీసుకుంటాను, అలా అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి నార్మల్ గోధుమ పిండి యూస్ చేస్తున్నానండి. ఇక్కడ లోపల స్టఫింగ్ పెట్టి ప్రిపేర్ చేశాను. మనం డైరెక్ట్గా అలా కావాలన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. అంటే పిండిలో క్యాబేజీ ఎంత కలిపేసేసి అది ఇంకోసారి చూపిస్తాను అనమాట. ఇక్కడ నేను ముందుగా గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి వాటర్ వేసి కలుపుకుంటున్నాను అనమాట. మేమైతే నార్మల్గా చపాతీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు గోధుమ పిండిలో ఎలాంటి సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయను. కానీ ఇలాంటి పరోటాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తానన్నమాట. కొంచెం టేస్ట్ అది లెవెల్గా ఉంటుందని చెప్పేసి. వాటర్ కూడా ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ కలుపుకుంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది పిండి అనేది. అంతేకాకుండా నార్మల్గా మనం చపాతీ చేసుకునే దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. చపాతీ చేసుకునే పిండి కొంచెం గట్టిగా ఉంటుంది, ఇది లూజ్గా ఉండాలన్నమాట పరోటా చేసుకునేటప్పుడు. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కొంచెం లూజ్గా ఉంటే పరోటా అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కలుపుకోవడం అయిపోయింది పిండి. కొంచెం పిండి ఆరిపోకుండా మెత్తగా స్మూత్గా కావడానికి పైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. ఈలోపు మనం ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఆ 10 మినిట్స్లో లోపల స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. క్యాబేజీ కొంచెం డిఫరెంట్గా స్మెల్ వస్తుందని చెప్పేసి చాలామంది ఇష్టపడరు తినడానికి, అమ్మో క్యాబేజీనా అంటుంటారు. కానీ ఈ విధంగా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఇష్టంగా ఎన్ని పరోటాస్ అయినా సరే చిటికలో ఖాళీ చేస్తారనమాట. నేను ఈ సైజ్ తీసుకున్నానండి క్యాబేజ్ వచ్చేసి. పైన ఒక 2-3 లేయర్స్ తీసేసాను అనమాట, పొరలు అనేది తీసేసి తీసుకున్నాను. వాటిని కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ కటర్ యూస్ చేస్తున్నాను, కటర్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా కటర్లో వచ్చేసి కొంచెం మన స్పైసీకి తగ్గ దానికంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి పచ్చిమిర్చి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసుకున్న క్యాబేజీని కటర్లో వేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ కటర్ లేదు అనుకుంటే నార్మల్గా కొబ్బరి కానీ అల్లం కానీ ఇవి తురుముకుంటూ ఉంటాం కదా, ఆ తురుముకునే దాంతో కూడా మనం తురుము తీసుకోవచ్చండి క్యాబేజీ తోటి. మనం మిక్సీలో ఒకవేళ వేసుకోవాలనుకుంటే కొద్దిగా ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కటర్తో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదా తురిమి తీసుకున్నా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ మిక్సీలో వేసుకుంటే ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారుగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ అండ్ క్యాబేజీ మూడు మిక్స్ చేసుకున్నది నేను ఫస్ట్ కొద్దిగా పక్కకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి మాత్రమే కాకుండా ఇక్కడ మనం ఆనియన్ యూజ్ చేయట్లేం కదా, అందుకని కొద్దిగా క్యాబేజీ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట.
అది ఫస్ట్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని ఇంకా మిగిలిన క్యాబేజీ అంతా నేను కట్టర్లో వేసేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి రెండు కలపొద్దండి, సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిర్చి యాడ్ చేసింది మిగిలింది. నేను ఇక్కడ కొంచెం క్యాబేజీ తాలింపు వేసుకోవడానికి ముందుగా కళాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇక్కడ కొద్దిగా జీలకర్ర అనేది క్రష్ చేస్తూ వేస్తున్నాను. ఎందుకంటే జీలకర్ర అటు ఇటు కోసం అనేది కొంచెం పొడుగ్గా ఉంటుంది. మనం పరోటా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అక్కడ చీలిపోయినట్టు అవుతుందన్నమాట. అందుకని కొంచెం క్రష్ చేసినట్టు ఫ్రై చేసుకున్నాను వేసి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, క్యాబేజీ కొద్దిగా వేసి కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అనేది యాడ్ చేశాను. ఇవి ఒక 50% ఫ్రై అయిన తర్వాత మిగిలిన క్యాబేజీ పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇందులో నేను కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి తాలింపులోకి. మనం కావాలనుకుంటే గోధుమ పిండిలో కూడా కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా మాకు మరీ ఎల్లోయిష్గా వద్దు అనుకుంటే ఇందులో పసుపు అనేది యాడ్ చేయకపోయినా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను కొంచెం లైట్గా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత మనకి ఒక 50% ఫ్రై అయిన తర్వాతనే మిగిలిన పీసెస్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయిందండి. మిగిలిన క్యాబేజీ పీసెస్ యాడ్ చేసేసుకుని అంతా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట. క్యాబేజీ అంతా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మనకి ఎంత సాల్ట్ అయితే పడుతుందో చెక్ చేసుకొని అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ క్యాబేజీ అనేది కొంచెం ఒక 50% ఉడికితే సరిపోతుంది. చాలామంది ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగానే వేస్తూ ఉంటారు. అలా కంటే ఇలా కొంచెం ఫ్రై చేసి యాడ్ చేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుందండి. క్యాబేజీ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది, తినేటప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి వెల్లుల్లి మాత్రమే యాడ్ చేశాను. కరివేపాకు, కొత్తిమీర ఇవి యాడ్ చేయలేదండి. ఒకవేళ మాకు ఆ ఫ్లేవర్ అది నచ్చుతుంది ఇందులోకి అనుకుంటే కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా అలానే స్లిమ్లో పెట్టేసేసుకొని ఒక 5 to 6 minutes ఎబోనే మగ్గిచ్చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, నేను మొత్తము మగ్గిచ్చేసేసుకున్నాను. ఇక్కడ మూత పెట్టేసేసి ఒక 5 or 6 minutes అలానే వదిలేసేసాను అనమాట. కొంచెం క్యాబేజీలో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి దాంతో మనకి ఉడికిపోయింది. ఈ విధంగా ఒక 50% ఉడకాలి, ఎక్కువ ఉడకొద్దు మరి. ఇక్కడ రెడీ అయిపోయింది మనకి. ఇది బాగా చల్లారాలండి. ఇది చల్లారిన తర్వాత లోపల స్టఫింగ్ పెట్టుకోవాలన్నమాట. వేడి వేడిది పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే మనకి బయటికి స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం చల్లారాలి. ఇక్కడ నేను మూత పెట్టేసి పక్కకు పెట్టేసేసుకున్నాను. ఇంకా నేను కొద్దిగా క్వాంటిటీ సపరేట్ గిన్నెలోకి తీసుకున్నానండి. ఇది మొత్తం చల్లారిపోయింది. నేను దీంట్లోకి ఒక చిన్న స్పూన్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి కొద్ది కొద్దిగా క్వాంటిటీ మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట లోపల స్టఫింగ్కి. ఇది ప్రిపరేషన్ అయ్యేలోపు మనకి పిండి కూడా పర్ఫెక్ట్గా నానుంటుంది. ఒకసారి తీసి కలిపేసేసుకొని ఇంకా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పిండి ఒకసారి కలుపుకుంటున్నానండి. చూసారు కదా, మనం పైనుంచి ఆయిల్ అది అప్లై చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎండిపోకుండా ఆరిపోకుండా ఉంటుందన్నమాట పై లేయర్ అంతా. నేను మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత దీంట్లో చిన్న చిన్న మనం చపాతీకి అయితే ఏ విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చిన్న చిన్న ఉండలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రెండు చేతుల మధ్యలో పెట్టేసేసి గట్టిగా ప్రెస్ చేసి రౌండ్గా ఉండల్లాగా చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది.
మెయిన్ క్వాంటిటీ వచ్చేసేసి దీనికి మనము 3/4 అంటే మూడింతలు పిండి తీసుకుంటే హాఫ్ క్వాంటిటీ అంటే 0.5% వచ్చేసేసి లోపల స్టఫింగ్ పెట్టుకోవచ్చు. హాఫ్ కానీ హాఫ్ కంటే తక్కువ ఉన్నా కానీ పర్లేదు, కానీ హాఫ్ కంటే ఎక్కువ ఉందనుకోండి పిండి, సారీ లోపల స్టఫింగు మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట స్టఫ్ అనేది. ఇక్కడ నేను చేయితోటే ఒత్తేసేసుకుంటున్నాను. చేయితోటి కొంచెం అలా చపాతీలాగా ఒత్తేసేసుకొని కొంచెం పల్చగా, సెంటర్లో మాత్రం మందం ఉంచుకోండి, సైడ్స్ మాత్రం కొంచెం పల్చగా నొక్కుకోండి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసేటప్పుడు సెంటర్లో పై భాగానికి వచ్చేస్తాయి కాబట్టి అది కొంచెం మందంగా లేకుండా ఉంటుందన్నమాట పిండి అనేది. ఇక్కడ నేను సైడ్స్ అంతా ఒత్తేసేసుకొని సెంటర్లో ఒక టేబుల్ స్పూన్ అంతా స్టఫింగ్ పెట్టుకున్నాను క్యాబేజీది. ఆ తర్వాతకి సైడ్స్ క్లోజ్ చేసుకుంటూ ఉన్నాను. మనం సైడ్స్ క్లోజ్ చేసుకుంటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే లోపల స్టఫింగ్ బయటికి రాకుండా బొటన్ వేలుతో ఒత్తుకుంటూ ఆ స్టఫింగ్ని సైడ్స్ క్లోజ్ చేసుకుంటూ ఉంటే ఈక్వల్గా సైడ్స్ అంతా క్లోజ్ అవుతుంది, మనకి లోపల స్టఫింగ్ కూడా ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీకు ఇక్కడ వీడియోలు చూపించాను చూడండి. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకొని ఇంకొకసారి రౌండ్ లాగా తిప్పేసుకొని ఇంకా ప్రెస్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఎన్ని కావాలంటే అన్ని స్టఫింగ్ బాల్స్ ముందర రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. లోపల స్టఫ్ అనేది పెట్టేసేసుకొని మనకి ఎన్ని పరోటాస్ అవసరం ఉంటాయో అన్ని చేసేసుకోవచ్చు, లేదా మనం పరోటా కాల్చుకుంటూ కూడా చకచకా చేసేసుకోవచ్చు అండి. మనం ముందుగానే సపరేట్గా చేసి పెట్టుకోవాలి అట్లేమి ఉండదన్నమాట. మనము ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ టైం పట్టినా కానీ తినడానికి మాత్రం 10 మినిట్స్ కాదు 5 మినిట్స్ కూడా పట్టదనమాట. అంత ఈజీగా ఖాళీ అయిపోతాయి పరోటాస్ అనేది. ఎప్పుడు రొటీన్గా కాకుండా, అంటే కర్రీస్ అవి చేస్తే తింటూ ఉండరు కదా ఎక్కువ మంది, అలా రొటీన్గా కాకుండా ఇలా కర్రీస్ని కొంచెం స్టఫింగ్ రూపంలో మన స్టైల్లో ప్రిపేర్ చేసి పరోటా లాగా చేసి పెడితే పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరే ఇష్టంగా తినకమానరు. ఇక్కడ నేను కొంచెం ఒక టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను, ఎక్కువ అనిపించి మళ్ళీ కొద్దిగా తీసేసి ఇంకా నేను క్లోజ్ చేసేసుకుంటున్నాను. టిప్స్ మెయిన్ ఏంటంటే లోపల బొట్టును వేలు పెట్టుకుంటూ స్టఫింగ్ మీద ప్రెస్ చేసుకుంటూ మనము పైన అంతా పిండి అనేది క్లోజ్ చేసుకోవాలి. అలా అయితే మనకి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. స్టఫ్ వచ్చేసేసి రెడీ అయిపోయాయండి. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఇంకా వీటిని పరోటాలాగా ఒత్తేసుకోవడమే. నేను ఒత్తుకునేటప్పుడు మాత్రము ఎక్కువ శాతం 99% వచ్చేసి నేను గోధుమ పిండి బదులుగా నేను బియ్యం పిండి వాడతానండి. మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వీటి బదులు బియ్యం పిండి వాడితే ఏంటంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. మనకు సైడ్ ఎక్కడైనా లీకేజ్లు అయినా కానీ ఈ బియ్యం పిండి ఏంటంటే ఆ లీకేజ్ని క్లోజ్ చేసి అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఒక లేయర్ లాగా కవర్ అయిపోతుంది. ఇంకా స్టఫ్కి అనేది బయటకు ఒకవేళ వచ్చినా కానీ ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటుంది. అదే గోధుమ పిండి కానీ లేదా మైదా పిండి కానీ ఏదైనా పిండిలు వాడారనుకోండి, ఆ ప్లేస్లో బంక బంకగానే అయిపోయి మనకి కింద ఫ్లోర్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా బియ్యపిండి వాడడం వల్ల కింద ఫ్లోర్కి అతుక్కునే ఛాన్సెస్ అస్సలు ఉండవు, ఫ్లోర్కి అతుక్కోదు. అంతేకాకుండా స్టఫింగ్ ఒకవేళ బయటికి వస్తుందనే డౌట్స్ కూడా ఉండవు అనమాట. స్టఫింగ్ బయటకు వచ్చినా కానీ బియ్యపిండి ఆ లేయర్ని గట్టిగా పట్టుంచుతుంది కాబట్టి మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. రుద్దుకునేటప్పుడు కొంచెం స్లోగా చపాతీ కర్రతోటి కొంచెం స్లోగా రుద్దుకోండి, గట్టిగా ప్రెస్ చేసి కాకుండా. ఇక్కడ రుద్దేసేసుకున్నాను, రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకొకటి పరోటా కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
నార్మల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో ఏదైనా snacks రూపంలో ఏదైనా స్పెషల్గా తినాలన్నా, నైట్ కానీ లేదా ట్రావెల్ టైంలో కూడా మనకి డిస్టర్బ్ కాకుండా 2 డేస్ ఉంటాయండి. స్మెల్ రాకుండా కరెక్ట్గా కాల్చుకుంటే మాత్రం 2 డేస్ ఉంటాయన్నమాట. డిస్టర్బ్ అయితే కావు, అంటే స్మెల్ రావడం అలా జరగదన్నమాట. మనం కాల్చుకునే పద్ధతిలో కూడా ఉంటుంది. ట్రావెలింగ్కి అట్లా వెళ్ళేటప్పుడు ఏంటంటే స్టవ్ మీడియంలో పెట్టుకొని నిదానంగా కాల్చుకుంటే లోపల స్టఫింగ్ కూడా కరెక్ట్గా కుక్ అయ్యి మనకి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. అంతేకాకుండా మనం పిల్లల లంచ్ బాక్సెస్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఈ పరోటాస్ని ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు చేసుకోవచ్చు అనమాట. ఈ క్యాబేజీని మాత్రము ఇంకా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి క్యాబేజీతోటి. ఒకటి రెండు కాదు, బోల్డ్ అని ఉన్నాయి. ఇక్కడ నేను రెడీ అయిపోయింది ప్రిపేర్ చేయడము పరోటాస్ని. ఇంకా వీటిని పెనం మీద వేసి కాల్చుకోవడమే. ఇక్కడ నేను ముందుగా ఫస్ట్ ఎప్పుడైనా సరే పరోటా కాల్చుకునేటప్పుడు కానీ చపాతీ కాల్చుకునేటప్పుడు కానీ కొంచెం లైట్గా పెనంకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటాను. అలా అయితే మనకి కొంచెం స్టిక్కీగా అంటే అతుక్కోకుండా కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇంకా తర్వాతకి మనం అప్లై చేయకపోయినా సరిపోతుంది. ఇంకా నేను ముందుగా చేసి పెట్టుకున్న పరోటాని వేసేసుకొని కాల్చుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. అంతేకాకుండా పరోటా అనేది చాలా అంటే చాలా స్మూత్గా కూడా వస్తుంది. మధ్య మధ్యలో కొంచెం లైట్గా అటు ఇటు తిప్పేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనము ఆయిల్ కావాలన్నా కానీ అప్లై చేసుకోవచ్చు, లేదా గీ కావాలన్నా అప్లై చేసుకోవచ్చు. బటర్ కానీ బయట నార్మల్గా బటర్స్ అవి యూస్ చేస్తూ ఉంటాం కదా, బయట తెచ్చుకున్న బటర్స్ అవి కావాలన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. పరోటాకి ఒకటి కాల్ చేసేసుకున్నాను, నెక్స్ట్ ఇంకొకటి కాల్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు ఎక్కువగా చపాతీ, రోటీస్ ఇవి తినమని సజెస్ట్ చేస్తూ ఉన్నారు. వాటికి బదులుగా ఇలా పరోటాస్ చేయండి. మనం ఏ కర్రీ అయితే తినమో, హెల్దీ అయిన కర్రీస్ అవి తినమో, ఈ విధంగా మనం స్టఫింగ్ రూపంలో పెట్టేసి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు సెకండ్ చపాతీ కూడా రెడీ అయిపోయింది. అంతేకాకుండా క్యాబేజీ అనేది మన డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు తెలిసి మా దగ్గర అయితే చాలా చీప్గా వస్తున్నాయండి క్యాబేజీ. ఎంత పెద్ద పీస్ అయినా సరే 9 నుంచి 10 రూపీస్ అంతే ఉంటుందన్నమాట. పీసులు చొప్పున ఇస్తారు ఇక్కడ. చూసారు కదా ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఎన్ని కావాలంటే అన్ని పరోటాస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మిస్ అవ్వద్దు. అలాగే పరోటాస్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ పెరుగు కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. కొంచెం స్పైసీగా చేసుకున్నాను నేను కావాలని పరోటాని. దీని కాంబినేషన్ పెరుగు అయితే అద్దరిపోతుందన్నమాట. Thank you very much watching.